అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్ష తెలియజేసుకుంటూ భారతీయులుగా గర్వించదగ్గేటువంటి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్ష తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, కృష్ణపక్షం అంటే బహుళపక్షము, పాడ్యమి, రాత్రి ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి విధియ ప్రారంభమవుతున్నది. పుష్యమి నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉండి తదుపరి ఆశ్లేష నక్షత్రం. అమృత ఘడియ లేది వాళ్ళ దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు, వర్జము రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.